కార్యక్రమ రథసారథులు
స్వామి కింద తొక్కేస్తున్నా స్వామి.
సీఎం గారు లైవ్ కనెక్ట్ చేయండి.
విలేజ్ లో సార్ పీవీఎస్ గ్రూప్ వారు one hundred and two crores provide చేస్తుంది. అలాగే ఈ ప్లాంట్ వచ్చేసి మనకి ఇన్పుట్ గా స్ట్రా వాడుతుంది సార్. సో దీంతో ఎండి శ్రీ పి రామ్మోహన్ గారు కూడా ఉన్నారు సార్. విత్ your permission నేను రామ్మోహన్ గారిని మైక్.
నవ్యాంధ్ర నిర్మాత అయినటువంటి ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ మీ పాలసీస్తో నేను ఇంత చదివి బీటెక్ ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ నుంచి రెండు వేల పదిహేడులో హాస్పిటల్ గారు అందరూ సంవత్సరంలో ఓపెనింగ్ చేశాం సార్ గ్రాండ్ గానే. ఓపెనింగ్ అయిన తర్వాత కారణం సార్, కోవిడ్ లో కూడా సుమారు మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో పదిహేడులో ఏర్పాటు చేసిన ఆ యొక్క సీఎం దాత సార్ మీరు. అటువంటిది కాకుండా ఈ ఈ యొక్క మా యొక్క ఎంతో వన్ సుమారు ఫిఫ్టీన్ టీపీడీ రెండు ఇప్పుడు కొండపల్లి శ్రీనివాస్ గారి చేత లేయింగ్ ఫౌండేషన్ విజయనగరం జిల్లాలో ప్రతి రైతులకు కూడా ఎంప్లాయ్మెంట్ కి ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రీనర్ తయారు చేయాలని, ప్యాడీ ప్యాడీని వేస్ట్ గా కాల్చొద్దు, మీ బయోగ్యాస్ మాకు యూజ్ చేసుకుంటాము, ప్రతి రైతుకు కూడా మీకు ఉపాధి కల్పిస్తామని ఒక నినాదంతో ఈ యొక్క మేము ఎప్పటి నుంచో కూడా మీతో పాలు పంచుకోవాలని, మాటలు పంచుకోవాలని చూశాను. పేదవారిని సార్, అటువంటి మీరు ఇచ్చిన స్టేజ్ ఈ రోజు మా కంపెనీ ఐదు వందల కోట్ల నెట్వర్క్ తో ఉంది సార్. అటువంటి పేద ప్రతి పేదవారికి సేవ చేయాలన్న దృక్పథంతో సుమారు మా జిల్లాలో గాంధీ విగ్రహాలు వెయ్యి పైన ఇచ్చాం సార్ ఇంటింటికి. అటువంటి మీ నిర్దేశమే, మీ యొక్క సేవే సార్, మీ యొక్క ప్రోద్బలంతోనే నేను ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు.
ఈరోజు ఉన్నారు, పవర్ అన్నారు, అక్కడే కలెక్టర్ ఉంది, ఆదేశాలు ఇస్తున్న మినిస్టర్ కూడా ఉన్నాడు.
రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికీకరణలో భాగంగా రూరల్ సెక్టర్లో కూడా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా ఒక క్లస్టర్ ఏర్పాటు చేసే కార్యక్రమం మొదలవుతుంది.
మీకు ఫిబ్రవరి కాదు, మీరు అనుకున్న డేట్ కంటే పది రోజులు ముందు ఇచ్చే బాధ్యత మాది.
మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఇవాళ వర్చువల్గా ఓపెన్ చేస్తున్నారు.
ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్గా చేసే బాధ్యత మీది.
రాజమహేంద్రవరం రూరల్లో ఇక్కడ రెండు ఎకరాల స్థలం సేకరించాం.
That is your responsibility. Will get it done.
దీనిలో దాదాపు పదిహేను కోట్ల రూపాయలతోటి ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణం చేసి ముప్పై ఐదు వేల అడుగులు నిర్మాణం చేసి వివిధ సంస్థలు కేటాయింపు చేసి పరిశ్రమలు పెట్టేలాగా మధ్య చిన్న మధ్యతరగతి పరిశ్రమలకి precipitate సెంటర్గా ఉండాలని, దాని ద్వారా వేలాది మందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంలో ఈ కార్యక్రమం ఉంది.
Yesterday Mukesh also spoke to me. I had an occasion to talk to him. He also told me very clear, from here you are going to export this product. I'm very happy, proud of you. Keep it up.
ధన్యవాదాలు తెలియజేస్తున్న ముఖ్యమంత్రి గారికి.
ఒక్క నిర్ణయంతో ఐదు వేల మందికి కర్నూలులో ఉద్యోగాలు వస్తున్నాయంటే అది ఈ ప్రభుత్వం యొక్క ఇనిషియేటివ్.
వాళ్ళ రాష్ట్రంలో భారీ ఎత్తున పెట్టుబడులు వచ్చే అవకాశం వస్తుంది. ఇరవై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, ఇరవై లక్షల వేల ఉద్యోగాల లక్ష్యంగా చంద్రబాబు గారు చేస్తున్న కృషికి అభినందనలు. మేము ఒకటే చెబుతున్నాం, రాష్ట్రం ప్రగతి పంథాలో ముందుకు సాగాలి, నిరుద్యోగం తొలగిపోవాలి, ఆర్థిక పునరా పునర్ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలాగా ఉండాలి.
రేపు రాబోయే రోజుల్లో కర్నూలు ఎంత సుందరంగా ఉంటుందో దానికంటే కనిగిరి ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
దానికి చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడే ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్తున్నారు.